Meerpet హత్య గురించి వివరిస్తున్న సిపి సుధీర్ బాబు ఓ మాట అన్నారు. మనుషులు ఎంత క్రూరంగా ఉంటారా? ఇంతటి దారుణమైన కేసును తెలంగాణ చరిత్రలో చూడలేదు. ఓ మనిషి ఇంత హేయంగా రాక్షసంగా మరో మనిషిని చంపుతాడా అని ఆవేదన చెందారు.
పిల్లలు ఉంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. భార్య పైన ఆ రోజు మార్నింగ్ ఆవిడ కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్లి గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు. గట్టిగా కొట్టాడు గోడకి. She sustained injuries and then అంటే she fell down. అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది. ఒక 2, 3, 3, 4 అవర్స్ చేశాడు. ఆ ఇంట్లోనే ఉన్నాడు. క్లీన్ చేయడము అరౌండ్ 6 o'clock వెళ్ళి కలిపాడు. పొద్దున అరౌండ్ 10 o'clock ఇది ఇన్సిడెంట్ జరిగింది. ఒక స్టవ్ పెట్టి డైరెక్ట్గా బాడీని అక్కడ వేడి చేసి ముక్కలు చేసి ఒక వ్యక్తి చేయాల్సిన పని కాదు. అతనికి అటువంటి కిరాతకమైన నేచర్లో ఉన్నాడు.
అంతేకాదు, ఈ కేసులోని వివరాలు తెలిసాక మాకే భయం వేసింది. మనిషి ఇలా ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడనేది అర్థం కాలేదన్నారు ఆయన. ఇంకో విషయం కూడా చెప్పారు. తాము ఎంతో ట్రైనింగ్ తీసుకున్నాం, ఎంతో అనుభవం కూడా ఉంది. కానీ నరరూప రాక్షసుడు గురుమూర్తి సాధారణంగానే ఉన్నాడు. సాధారణంగా కనిపించే క్రూర మృగం అన్నారు సిపి. అంటే గురుమూర్తి ఎంతటి దారుణ హంతకుడో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కిరాతకుడు చేసిన పనికి పోలీసులే వణికిపోయారంటే గురుమూర్తి ఎంతటి కసాయి నీచ నికృష్ట దౌర్భాగ్యుడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ స్టోరీని గాని సినిమా తీస్తే వరల్డ్ లెవెల్లో సూపర్ హిట్ అవుతుందేమో. పోలీసులు చెప్పిన అత్యంత హేయమైన ఈ హత్య వివరాలను ఈ స్టోరీలో చూద్దాం. గురుమూర్తి చాలా పక్కా ప్లాన్తో భార్య వెంకటమాధవిని చంపాలనుకున్నాడు. పైకి చాలా సింపుల్గా కనిపించే సైకో గురుమూర్తి, కానీ అతన్ని చూస్తే ఎవ్వరూ అలా అని నమ్మరు. కానీ చాలా రోజులుగా ప్లాన్ చేశాడు. పైగా మాధవిని చంపితే శవాన్ని ఎలా మాయం చేయాలో కూడా ప్లాన్ వేశాడు. సరిగ్గా ఆ సమయంలోనే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో మలయాళం సూపర్ హిట్ మూవీ సూక్ష్మదర్శిని చూశాడు. అందులో ఉన్నట్లుగానే మృతదేహం మాయం చేయాలనుకున్నాడు. సీన్ టు సీన్ సినిమా చూసి తనదైన స్క్రిప్ట్ రాసుకున్నాడు. అందుకు కావాల్సిన వస్తువులను అన్ని కూడా సేకరించుకున్నాడు. పదునైన మటన్ కోసే కత్తి, కాల్చడానికి కమర్షియల్ స్టవ్, పెద్ద చెక్క, రక్తపు మరకలను తుడచడానికి ఏం చేయాలని దానిపై కూడా చాలా క్లారిటీతో ఉన్నాడు. ఇంట్లో ఇద్దరు పిల్లలను ముందు లేకుండా చూసుకోవాలనుకున్నాడు. దీంతో సంక్రాంతి పండగ పేరుతో భార్యా పిల్లలను తీసుకుని గురుమూర్తి బంధువుల ఇంటికి వెళ్ళాడు. పండగ ముగిసిన పిల్లల స్కూల్స్ కు సెలవులున్నాయని అక్కడే ఉంచాడు గురుమూర్తి. కానీ భార్యను మాత్రం జనవరి 15న కావాలని తీసుకొచ్చాడు. అప్పటికే రాత్రి 10:41 అయింది. ఆ రోజు రాత్రి కామ్గానే పడుకున్నాడు. కానీ ఆ మరునాడు భార్యను చంపేయాలనుకున్నాడు. ఎందుకంటే మళ్లీ పిల్లలు ఇంటికి తిరిగి వచ్చేస్తారని. అందుకే 16న ఉదయం 8 గంటలకు కావాలని భార్యతో గొడవ పెట్టుకున్నాడు. ఆమెను రెచ్చగొట్టాడు. ఆమె కూడా భర్తను నిలదీసింది. అదే కోపంలో మాధవి తలను గోడకేసి పదే పదే బాదాడు సైకో గురుమూర్తి. తల వెనుక భాగంలో తీవ్రమైన గాయం కావడంతో మాధవి స్పృహ కోల్పోయింది. ఆ వెంటనే ఆమె మీద కూర్చొని ఊపిరాడకుండా చేశాడు. గొంతు నిలిమి మాధవిని దారుణంగా చంపాడు నీచుడు. ఇక అక్కడ నుంచి తాను సూక్ష్మదర్శిని సినిమాలో చూసిన విధంగా మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నాడు. చాలా కూల్గా మృతదేహాన్ని నరికేందుకు పదునైన కత్తి చెక్కను సిద్ధం చేసుకున్నాడు.
అత్యంత నీచంగా కట్టుకున్న భార్య మృతదేహాన్ని నరికేశాడు. బహుశా రాక్షసులు కూడా ఇలా చేయరేమో. మద్యం తాగిన తర్వాత చెక్కపై ముందుగా భార్య కాళ్లు పెట్టి నరికాడు. ఆ తర్వాత రెండు చేతులను శరీరం నుంచి వేరు చేశాడు. చివరిగా తాళి కట్టి నిండు నూరేళ్లు నీతోనే సాగుతానని పసుపు తాడు కట్టిన చోటే కత్తితో నరికాడు దుర్మార్గుడు. కానీ ఆ మహాతల్లి తాను ఓ రాక్షసుడికి భార్య అవుతున్నానని ఊహించి ఉండదు. చివరిగా తలను వేరు చేశాడు. కాళ్ళు చేతులు తలను నీళ్లు వేడి చేసుకునే హీటర్ పెట్టి బకెట్లో వాటిని పెట్టి ఉడికించాడు. ఆ తర్వాత చాలా కూల్గా కమర్షియల్ స్టవ్ మీద ఆ బోన్స్ ని కాల్చాడు. అయితే తీవ్రమైన దుర్వాసన వస్తూ ఉండడంతో కిటికీలు డోర్లు అన్నీ తెరిచాడు. ఫ్యాన్ వేసి ఇంట్లో నుంచి వాసన పోయేలా చేశాడు. ఇక ఆ తర్వాత ఉడికిన బోన్స్ ని రోకలి బండతో పొడి చేశాడు. ఆ పొడిని పాలిథిన్ బ్యాగులో చుట్టి పెట్టుకున్నాడు. ఆ తర్వాత జిల్లెలు కూడా చెరువుల్లో వాటిని కలిపేశాడు. మిగతా మృతదేహం రక్తం మొత్తం టాయిలెట్లో ఫ్లష్ చేశాడు. ఉదయం 8 గంటల నుంచి మొదలుపెట్టిన ఈ మారణ హోమం సాయంత్రం 6 గంటల వరకు కానిచ్చాడు. కానీ ఇంట్లో దుర్వాసన విపరీతంగా వస్తోంది. దీంతో ఫినాయిల్ సహా లైజాల్ నుంచి అన్నింటినీ కూడా ఇంట్లో పోసి శుభ్రంగా కడిగాడు. అతని లక్ష్యం ఒక్కటంటే ఒక్కటే, ఒక్క సాక్ష్యం కూడా పోలీసులకు దొరకకుండా ప్లాన్ చేద్దామని. పైగా ఆర్మీలో పనిచేశాడు. అంటే తన పనితనాన్ని మంచి కోసం వాడకుండా ఇలా చెడు కోసం వాడుకున్నాడు. అందుకే చాలా పక్కాగా ప్లాన్ చేశాడు. నైఫ్ నుంచి చెక్క సహా అన్నింటినీ శుభ్రం చేశాడు. ఆ తర్వాత విశ్రాంతి తీసుకున్నాడు. అయితే హత్య చేశాను ఎలాగో బయటపడుతుందని ముందే ఊహించేశాడు. పోలీసులు తనను పట్టుకున్న బాడీని మాత్రం ఎక్కడుందో పట్టుకోలేరని చాలా ధీమాగా ఉన్నాడు. పట్టుకున్న చట్టం నుంచి తప్పించుకుంటానని నీచంగా ప్రవర్తించాడు. మొత్తానికి అనుమానం పేరుతో భార్యను భూమి మీద లేకుండా చేశాడు. చివరకు పిల్లలను కూడా కడచూపు చూడనివ్వలేదు. కానీ ఏమీ తెలియనట్లే బంధువుల ఇంటికి వెళ్లి పిల్లలను తీసుకొచ్చాడు. పిల్లలు రాగానే అమ్మ ఎక్కడా అని అడిగారు. అభం శుభం తెలియని పిల్లలకు అబద్ధాలు చెప్పాడు. మీ అమ్మ నాతో గొడవ పెట్టుకుని ఎటో వెళ్లిపోయిందన్నాడు. కానీ పిల్లలు మళ్లీ అడిగితే ఆ మహాతల్లి మీద చాడీలు చెప్పాడు దుర్మార్గుడు. పక్కా ప్లాన్ ప్రకారం భార్యని చంపేశాడు. పిల్లలు లేకుండా చూసుకున్నాడు. ఎందుకంటే పిల్లల సాక్ష్యం చెబుతారు, పైగా వాళ్ళు ఉండగా చంపడం కష్టం. అందుకే హత్య తర్వాత తీసుకొచ్చాడు. కానీ మాధవి తల్లిదండ్రులు మాత్రం కూతురెక్కడా అని అల్లుడిని నిలదీశారు. పిల్లలు కూడా తండ్రి చెప్పిందే తమ అమ్మమ్మకు చెప్పారు. అలా 2 రోజులు అల్లుడు చెప్పిన మాటలను నమ్మారు. కానీ మిస్సింగ్ కేసు పెట్టాలని తల్లి మేనమామ ఒత్తిడి చేశారు. ఎందుకంటే వారికి ఎక్కడో అనుమానం కలిగింది. పిల్లలంటే మాధవికి ప్రాణం, వారిని వదిలేసి ఒక్క క్షణమైనా ఉండదు. తనకు నమ్మకం ఉన్న వారి దగ్గరే పిల్లలను జాగ్రత్తగా ఉంచుతుంది. పైగా వాళ్ళు ఏది పడితే అది తినద్దని ఎంతో జాగ్రత్త చెప్పుకునేది. దీంతో గురుమూర్తి చెప్పిన గొడవను ముందు నమ్మినా ఆ తర్వాత మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక గురుమూర్తి కూడా మీర్పేట పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులనే తప్పుదోవ పట్టించేలా కహానీలు చెప్పాడు. అయితే గొడవలు నిజమేనని అందరూ చెప్పారు. పోలీసులకు మాత్రం భర్త మీద అనుమానం కలిగింది. పిల్లలు అమాయకంగా చెబుతున్నారు. అయితే సీసీటీవీ కెమెరాను పరిశీలించారు. గురువారం రాత్రి 10:41 ఇంట్లోకి భర్తతో కలిసి వెళ్ళింది మాధవి. కానీ ఆ తర్వాత వరుసగా 3 రోజులు బయటకు రాలేదు. కానీ గురుమూర్తి మాత్రం బయటకు వస్తూ ఇంట్లోకి వెళ్తూ కనిపించాడు. దీంతో పోలీసులకు సీన్ అర్థమైంది.
మాధవిని ఇంట్లోనే చంపేసి శవం మాయం చేశాడని. పైగా 4-5 సార్లు కవర్లో సంచుల్లో ఏవో తీసుకెళ్తూ కనిపించాడు. కాసేపటికే ఇంటికొచ్చాడు. దీంతో మాధవిని ఏం చేశావని పోలీసులు అడిగినా అమాయకత్వం నటించాడు. పైగా అతని మొహం చూస్తే హంతకుడని ఎవ్వరూ భావించరు. అయితే మాధవి మేనమామ పదే పదే గురుమూర్తిని నిలదీశాడు. మాధవిని ఏం చేశావో చెప్పు, మాకు తెలియాలి, ఇంట్లో నుంచి బయటకు రాలేదని తెలిసిందన్నాడు. మరి గురుమూర్తికి ఎందుకు అతనికి చెప్పాలనిపించిందో కానీ మాధవి మేనమామకు మొత్తం విషయం చెప్పాడు. తానే చంపాను, శవం మాయం చేసేశానని చెప్పాడు. కారణం మాత్రం అక్రమ బంధం సహా ఏవేవో కహానీలు చెప్పాడు. కానీ మాధవి గురించి అందరికీ తెలుసు, ఆమె నిజాయితీగా బతుకుతారు, పిల్లలంటే ప్రాణం, భర్తతో గొడవలు పడ్డా తప్పుడు పనులు చేసే మనిషి కాదు. దీంతో కన్నీటి పర్యంతమైన మేనమామ పోలీసులకు అసలు విషయం చెప్పేశాడు. తనతో చంపానని ఒప్పుకున్నాడని చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. అయితే ఎలా చంపావంటే మాత్రం పోలీసులకే సవాల్ విసిరాడు. మీరు మృతదేహాన్ని పట్టుకోలేరని చెప్పాడు. పైగా మృతదేహం ఆనవాళ్లు ఏం చేశావంటే బయట చెత్తకుండీలో పడేశాను, మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని చెప్పాడు. కానీ అది అబద్ధమని పోలీసుల విచారణలో తేలింది. వీలైనంత వరకు పోలీసులతో కూడా గేమ్ ఆడేందుకు ప్రయత్నించాడు. చివరకు పోలీసులు అతనిలో రాక్షసుడున్నాడని గ్రహించి నిజం చెప్పాలని తమదైన శైలిలో విచారణ చేయడంతో మొత్తం చెప్పాడు నీచుడు. ప్లాన్ ప్రకారమే చేశారని చెప్పాడు. కాకపోతే అతను చెప్పిన విధానం చూసి పోలీసులు షాక్ అయ్యారు. ఒక మనిషిని ఇలా చంపుతారా, మృతదేహాన్ని నరికేంత రాక్షసుడా అని తెలిసి కంగుతిన్నారు. ఒక్కో వివరం చెబుతుంటే విచారణాధికారులకు మతిపోయింది. అతను చెప్పిన ఆధారాల ప్రకారం క్లూస్ ని సేకరించారు. కానీ భార్యను చంపిన అతనిలో చిన్న పశ్చాత్తాపం కూడా లేకపోవడం పోలీసులను విస్మయానికి గురిచేసింది. ఎందుకంటే తాను ఆధారాలు లేకుండా చేశాను, చట్టం నుంచి తప్పించుకుంటానని అనుకున్నాడు. కానీ సాంకేతిక ఆధారాలు సేకరించారు. హత్యకు మృతదేహాన్ని మాయం చేసేందుకు వాడిన 16 వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కత్తి, stove, roller, roller stone, water heater, room fresheners, acid bottle, door mat, చెత్త bucket, Surf packet, black colour shirt, మృతురాలి dress సహా 2 ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 16 వస్తువులను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఈ ఘటన చెప్పేందుకే కాసేపు తటపటాయించారు. కొన్ని శరీర ముక్కలను క్లూస్ టీం సేకరించింది. అవే కీలక ఆధారాలు కానున్నాయి. కొన్ని రక్తపు మరకలు కూడా దొరికాయి. సీసీటీవీ ఫుటేజ్ సహా అన్నింటినీ సేకరించారు. అతన్ని రిమాండ్కి పంపించారు. ఖచ్చితంగా హంతకుడికి శిక్ష పడేలా చేస్తాం, మా దగ్గర పక్కా ఆధారాలున్నాయి, ఇలాంటి కేసును మేము చూడలేదు, హేయమైన హత్య చేసి తాము తప్పించుకుంటామని భావిస్తున్నాడు. కానీ ఇది చాలా నీచాతి నీచం. అతను సాధారణంగా కనిపించే కిరాతకుడు, ఇంకా చెప్పాలంటే క్రూర మృగం. అతను మేము శిక్షిస్తామన్నారు సిపి సుధీర్ బాబు. అయితే ఎందుకు చంపాడనేది మాత్రం ఇంకా విచారణ దశలో ఉంది. ఆ వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ఓ దగ్గరి బంధువైన మహిళ కోసం చంపాడని సమాచారం. కానీ ఆ నీచుడు మహాతల్లి మాధవ మీద అభాండం వేశాడు. మీడియా కూడా అతను చెప్పిన వివరాలు లీక్ కావడంతో వాటినే నిజమని వార్తలు రాశారు. కానీ అందరూ కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. నైతికంగా మాధవి ఎంతో నిజాయితీ పరురాలు.
మంచి మనసున్న పిల్లలే ప్రాణంగా బ్రతికిన ఓ తల్లి మీద అమాండం వేశాడు దుర్మార్గుడు. కానీ వీడే నీచుడు. అయితే తమ తండ్రి ఇంతటి కిరాతకుడని తెలిసిన ఆ పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది, భవిష్యత్తులో వారి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందనే భయం అందరిలోనూ ఉంది. ఆ చిన్నారులకు మనోధైర్యం కలిగించి మంచి భవిష్యత్తు కలిగించాలని ఆ దేవుడిని కోరుకుందాం. మరి ఇలాంటి నీచుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని, మీ నిర్ణయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.